ఇది వచ్చేసరికి 3 కాంబో, నోట్లో పెట్టగానే అలా మెల్ట్ అయిపోయి చాలా బాగుంది బ్రో. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం నార్మల్ గా హైదరాబాద్ లోని చాలా నాన్ వెజ్ రెస్టారెంట్స్, హలీంలు ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఎలాగో. బట్ మన ఛానల్ లో ఏంటంటే చాలా తక్కువ వెజ్ రెస్టారెంట్స్ చూపించాను. ప్రతిసారి మేము నాన్ వెజ్ తిన్నప్పుడు మా వెజిటేరియన్ ఫ్రెండ్స్ ఫీల్ అవుతా ఉంటారు. సో ఈ రోజు తన్నే అడిగాను వెజ్ రెస్టారెంట్ లో ఏది బాగుంటుంది అక్కడికి వెళ్దాం నీకోసం అని చెప్పేసి. సో ఈ రోజు హైదరాబాద్ లోని ఒక మంచి వెజ్ రెస్టారెంట్ ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫుడ్ ఎలా ఉంది, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో ఈ రోజు మనం మాదాపూర్ లో ఉన్న ఒక ప్యూర్ వెజ్ రెస్టారెంట్ నన్నయ్యస్ కిచెన్ కి అయితే వచ్చాం. చూడడానికి అయితే చాలా సింపుల్ గా ఉంది. సో బయట నుంచి అయితే చూడడానికి ఎలాగుంది సింపుల్ గా. ఈ బయట ఇక్కడ చిన్న పార్కింగ్ స్పేస్ అండ్ అవుట్ డోర్ కి ఇక్కడ మనకి నించొని తినడానికి అండ్ కూర్చోవడానికి కూడా చిన్న స్పేస్ ఉంది. సో నన్నయ్య అంటే మీ అందరికి తెలుసు కదా, ఒక కవి. సో ఈ డిజైన్ కూడా చూడండి, ఆ కవి ఇలాగ రాస్తున్నట్టు ఒక డిజైన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడండి కొద్దిగా ట్రెడిషనల్ గా దీపాలు గట్ట పెట్టి ఇక్కడ ఇలా డిజైన్ అయితే ఉంది. చాలా లోపలికి వెళ్ళిపోదాం. ఇది బ్రో లాగాలి, పుల్లు బ్రో, అది పుష్ కాదు. సో ఇక్కడ మనకి డైరెక్ట్ గా ఇక్కడ కూడా వెళ్ళి ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ మనకు ఒక స్క్రీన్ ఉంటది బ్రో. ఇది కూడా సేమ్ మినీ రామేశ్వరం కేఫ్ లాగా ఉందిగా, అక్కడ అన్ని టిఫిన్స్ ఏ ఉన్నాయిగా బ్రో.
భోజనం ఉందిగా బ్రో.
ఓకే, ఏం ట్రై చేస్తున్నావు?
మనం combo of 2 and combo of 3 try చేస్తున్నాం.
Combo of 2 and combo of 3.
మొత్తం ఒక 5 types of rice items try చేస్తాం.
సరే, అది వచ్చాక మాట్లాడదాం. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఇలా ఆర్డర్ చేసేసుకొని డైరెక్ట్ గా ఇందులోనే పే చేసేస్తే మనం అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసుకోవచ్చు. లోపల అయితే మనకి జనాలు బాగానే ఉన్నారు. చాలా సింపుల్ సీటింగ్ ఉందన్నమాట, పెద్ద హడావిడి లేదు, చాలా సింపుల్ అంబియన్స్ తో బాగుంది. ఆదివారం ఆదివారం ఎక్కడి నుంచి బిర్యానీ తెప్పించుకుందాం అనే దగ్గర నుంచి ఈ రోజు ఒక వెజిటేరియన్ ఫ్రెండ్ కోసం ఆదివారం వెజిటేరియన్ ఫుడ్ తినడానికి వచ్చాను గైస్. I changed bill, I change. మనం combo of 2 and combo of 3 try చేద్దాం. సో ఇక్కడ చూడండి రైస్ ఐటమ్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా మనకి రామేశ్వరం కేఫ్ లాగా ఇలా ఓపెన్ కిచెన్ ఉంటది, కాకపోతే రామేశ్వరం కొద్ది పెద్దగా ఉంటది, ఇది కొద్ది మినీ సైజ్ అనమాట. అండ్ ఇక్కడ మనకి చూడండి కాంబోస్ ఇవన్నీ ఇక్కడ రెడీ అవుతున్నాయి. హైజీన్ కూడా మెయింటైన్ చేస్తున్నారు, గ్లౌజులు గట్రా వేసుకొని. అరే అది నడిపింది ఏంటి? సో ఇది 2 కాంబో అన్నమాట. ఇందులో ఏంటిది, గీ గోంగూర రైస్, గీ మ్యాంగో పప్పను, గీ గోంగూర రైస్ అండ్ మనకి ఫ్రీ. ఇది
అంటే వెజ్ రైస్ ఇక్కడ కామన్.
ఫ్రీ ఎక్కువనే ఇస్తున్నారు. ఈ పొటాటో ఫ్రై ఫ్రీ అంట. ఇది వచ్చేసరికి 3 combo, veg pulao, ghee sambar rice, ghee ఆవకాయ ముద్దపప్పు. దీంట్లోకి మనకి రైతా ఇచ్చారు. ఇందులో కూడా మనకి ఫ్రీ పొటాటో ఫ్రై ఇచ్చారు. ఇలాగా పొటాటో ఫ్రై బాగుంది చూడడానికి.
అదే
ఫ్రీ ఒకసారి ఇస్తారు, ఇప్పుడు ఎన్నిసార్లు ఇస్తారు? ఫ్రీ ఇది కూడా 2-3 సార్లు ఇవ్వాలంట ఈ మనిషికి. ఇంకో మహానుభావుడు ఫ్రీ ఇవ్వడమే ఎక్కువ అని అంటే ఒకసారి ఫ్రీయే కదా బ్రో ఇది.
కాంబోలో ఇంక్లూడెడ్ ప్రైస్ అది.
మరి ఫ్రీ అన్నా
అంటే మెనూలో అది ఉండదు అంతే.
బ్రో, మెనూలో ఇంక్లూడ్ లేకుండా ఎక్స్ట్రాగా ఏమి ఇచ్చినా ఫ్రీయే బ్రో. సారీ గైస్, ఇది ఫ్రీ కాదంట, ఆ కాంబోలో ఇంక్లూడ్ అంట. నాకు ఫ్రీ అని ఆశ పుట్టించారు అంతే.
రైతా.
రైతా ఫ్రీయా? ఓకే. కానీ పైన లిటరల్ గా గీ వంపారు మొత్తం అన్నిటిలో నుంచి మనకి ఆ గీ ఫ్లేవర్ గట్టి తగులుతుంది. ఇది కూడా గీ గోంగూర రైస్ అంట, చూసారా? సరే సరే ఓకే. సరే గైస్, ఇంకా లేట్ చేయకుండా మనం టేస్ట్ చేసేద్దాం. అన్ని ఐటమ్స్ కొద్ది కొద్ది టేస్ట్ చేసి ఎలా ఉంది, ఆ ప్రైస్ కదా వర్త్ కాదో చూద్దాం.
ఇది వచ్చేసరికి మనకి వెజ్ పలావ్. ఇందులో ఏం వెజిటేబుల్స్ కూడా లేవు.
సో ఇది వచ్చేసరికి first item veg pulao try చేస్తున్నాను. ఏదో గరం మసాలా ఫ్లేవర్లు తగులుతూ, అంటే మరీ హడావిడిగా ఏం లేదు. ఇందులో వెజిటేబుల్స్ కానీ నాకు గ్రీన్ పీస్ వేస్తారు కదా, అది కూడా తగలలేదు. ఎక్కువ గరం మసాలా తగులుతూ ఒక సింపుల్ ఫ్లేవర్స్ అంతే. ఈ పొటాటో ఫ్రై టేస్ట్ చేద్దాం. కరకరలాడుతూ బాగుంది.
ఇది వచ్చేసరికి గీ సాంబార్ రైస్ అంట. పైన గీ మాత్రం బాగానే వేసారు మొత్తం చూడండి.
నెక్స్ట్ వచ్చేసరికి గీ సాంబార్ రైస్ ట్రై చేద్దాం. బా, మంచిగా గీ ఫ్లేవర్ తెలుస్తూ చాలా బాగుంది. ఆ కంఫర్ట్నెస్ ఉందన్నమాట ఇందులో మెయిన్ గా.
గీ ఆవకాయ పప్పు అన్నం అంట. ఇవి చూడడానికి చాలా టెంప్టింగ్ గా అండ్ మంచి కంఫర్ట్ ఫుడ్ టైప్ ఇది. ఇంకా
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఆవకాయ పప్పు అన్నం అంట. అబ్బా అదిరిపోయింది. కొన్ని పొటాటో ఫ్రై చేసుకుని టేస్ట్ చేద్దాం. ఇందులో ఇచ్చిన ఈ వెజ్ పలావ్ కంటే ఈ గీ సాంబార్ రైస్ బాగుంది. ఈ గీ సాంబార్ రైస్ కంటే ఈ గీ పప్పు ఆవకాయ అన్నం బాగుంది. చాలా బాగుంది బ్రో. కంఫర్ట్ ఫుడ్ లా ఉంది. ఇంకా స్మూత్ గా వెళ్ళిపోతూ మన ట్రెడిషనల్ గా ఎలా ఉంటుందో అలాగే ఉంది. నైస్.
ఇది వచ్చేసరికి గీ మ్యాంగో పప్పు అన్నం అంట. ఇక్కడ చూసారా పైన గీ ఎలాగేశారు. ఇది వచ్చేసరికి గీ గోంగూర రైస్.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గీ గోంగూర రైస్ అంట. గోంగూర ఫ్లేవర్, గోంగూర రైస్ అంటే ఇంక గోంగూర ఫ్లేవర్ ఉంటది కదా, ఆ గోంగూర ఫ్లేవరే చాలా స్ట్రాంగ్ గా ఉంది. అండ్ మనకి ప్రతి బయటలోని గోంగూర ఆకులు తగులుతూ చాలా బాగుంది. అంటే మరీ పేస్ట్ చేసేసేయకుండా ఆ ఆకులు ఆకుల్లాగే భలే ఉన్నాయి. నైస్. కానీ గోంగూర రైస్ లో నాకు అంత మరీ అంత గీ ఫ్లేవర్ రావట్లా, బట్ గోంగూర ఫ్లేవర్ మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉంది. అది ఆవకాయ పప్పన్నం, ఇది వచ్చేసరికి రా మ్యాంగో పప్పన్నం. ఇక్కడ మనకి మ్యాంగో పీసెస్ కూడా కనిపిస్తున్నాయి. ఆహా, అంటే ఇంకా మ్యాంగో వేసారు కదా, ఆ మ్యాంగో తలుపు పులుపు అండ్ మొత్తం చాలా పర్ఫెక్ట్ గా ఉంది బ్రో, అదిరిపోయింది. పొటాటో ఫ్రై చేసుకుని తిన్నాం. నోట్లో పెట్టగానే అలా మెల్ట్ అయిపోయి స్మూత్ గా వెళ్ళిపోద్ది. ఈ రెండు మీరు తింటే ఒక పర్సన్ కి సఫిషియెంట్, అంటే కడుపు నిండిపోద్ది. 2 curry combo 140 rupees వర్తే. అండ్ ఇంకో సారీ 2 కర్రీ కాదంట, 2 కాంబో 140 రూపీస్ కి వర్తే. అండ్ 3 కాంబో కూడా మనకి 3 రకాల రైస్లు, సాంబార్ రైస్, ఆవకాయ ముద్దపప్పు అండ్ వెజ్ పలావ్. ఈ రెండు ఐటమ్స్ కి 310 రూపీస్ అయింది. చాలా బాగుంది ఈ ప్రైస్ కి. అంటే ప్రైస్ అయితే మరి ఓవర్ గా లేదు, చాలా డీసెంట్ గా ఉంది. Home style food, comfort food. ఇంకా డైలీ బిర్యానీలు ఏం తింటాంలే, ఒక మంచి కంఫర్ట్ ఫుడ్ తిందాం అనుకుంటే మాత్రం పక్కగా ట్రై చేయొచ్చు. ఇది మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ మెయిన్ గా ఉండేది ఇక్కడ టిఫిన్సే. కాంబోస్ ట్రై చేసాం కానీ ఉన్న ఐటమ్స్ లోని ఏదో ఒక ఐటమ్ టిఫిన్ లో ట్రై చేస్తే టిఫిన్ టేస్ట్ ఎలా ఉందో కూడా తెలుస్తుంది కదా. సో ఒక ఐటమ్ ఏదన్నా టిఫిన్ టేస్ట్ చేద్దాం.
ఒక బోర్డు మీద మస్ట్ ట్రై దాంట్లోని ఒక దోశ కనిపించింది, కోకోనట్ వెజిటేబుల్ దోశ అని చెప్పి ఇది ఆర్డర్ చేసామన్నమాట. లోపల అమ్మ దీనమ్మ మొత్తం క్యారెట్, బీన్స్, దాంతో పాటు మంచిగా మసాలా పెట్టించారు. అవుటర్ లేయర్ అయితే మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంది. కోకోనట్ చట్నీ ఇచ్చారు, పల్లీ చట్నీ అండ్ టమాటో అనుకుంటా. దోశతో రైతా ఎందుకు ఇచ్చారు?
తెలియదు, అలా ఇచ్చారు.
ఓహో, ఈ వెజిటేబుల్ ఉందని చెప్పి రైతా ఇచ్చారా? నైస్. దీని ప్రైస్ వచ్చేసరికి వన్ కాంబో కంటే ఎక్కువగా ఇది 160 రూపాయలు అంట. ఇంకా చాలా రకాల టిఫిన్స్ ఉన్నాయి, మీరు ట్రై చేయాలనుకుంటే అది కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే మేము మీల్స్ ట్రై చేసిన తర్వాత ఇక్కడ టిఫిన్స్ నార్మల్ గా ఎలాగ ఉంటాయి అని చెప్పేసి టుడే స్పెషల్ లోని తెప్పించాను అంతే, జస్ట్ ఫర్ టేస్టింగ్. సో దోశ అయితే మంచి క్రిస్పీగా ఉంది, దీనిలో కూడా మంచి నెయ్యి వేశారు. సో ఆ స్టఫింగ్ కూడా తీసుకొని కొబ్బరి చట్నీలో ముంచుకొని తిందాం. మనకి రామేశ్వరం కేఫ్ లో ఇచ్చారు చూడు దోశ, అందులో నెయ్యి స్మెల్ గుబ్బు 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 గుబ్బులు ఆడుతుంది, కానీ అందులో మరీ అంత నెయ్యి స్మెల్ లేదు, సటిల్ గా ఉంది ఇంకా, బట్ బాగుంది. మంచిగా మధ్య మధ్యలో ఆ కోకోనట్ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. కొద్దిగా పల్లీ చట్నీతో కూడా టేస్ట్ చేద్దాం. ప్రైస్ అంతైనా సరే టేస్ట్ పర్లేదు, బాగానే ఉంది. దోశ కర్రీ తింటున్నట్టే ఉంది కదా బ్రో. మరి అందుకే లోపల అందుకే కర్రీ చేశారు. ప్రైస్ కి తగ్గ కంఫర్ట్ ఫుడ్, సింపుల్ అంబియన్స్ తోని, సింపుల్ సిట్టింగ్ తోని ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. గుడ్. దోశ రైతాలో ముంచుకొని తింటున్నాను గైస్.
సో గైస్ అదనమాట సంగతి. చూసారు కదా, నార్మల్ గా అక్కడ ఆ ప్రైస్ కి అక్కడ ఇచ్చిన కాంబోస్ ఆ టేస్ట్ అయితే కంప్లీట్ వర్త్ అనిపించింది నాకు. అండ్ మీకు స్టార్టింగ్ లో అక్కడ రకరకాల రైస్ ఐటమ్స్ చూపించాను కదా, సో ఈ 2 కాంబోలోని 3 కాంబోలోని మీకు నచ్చిన రైస్ ఐటమ్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అంట. అందులోని మాకు నచ్చినవి మేము కొన్ని సెలెక్ట్ చేసాం. టేస్ట్ వైజ్ చాలా డీసెంట్ గా తింటున్నప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. సో ఎలా ఇంకా ఏమైనా మంచి వెజ్ రెస్టారెంట్స్ ఉంటే మీకు తెలిసినవి ఉంటే కింద కామెంట్ లో చెప్పండి, నెక్స్ట్ వీడియోస్ లో ట్రై చేస్తాను. అండ్ ప్రెసెంట్ అలా తిరిగేసి రూమ్ కి వచ్చాం. అండ్ ఇక్కడ మనకి India versus New Zealand final match అవుతుంది. సో అది అయిన తర్వాత ఈ వీడియోని ఎండ్ చేస్తాను, ఓకేనా?
టార్గెట్ 250, 93 రన్స్ 94 బాల్స్ కి కొట్టాలి. 159 for 3. చూద్దాం ఎవరు విన్ అవుతారు.
And that's gone away into the fence for four. It's the Champions Trophy for India.
ఎప్పుడు విన్ అయింది? Last 12 years back, 11 years. So final గా ఇండియా కూడా విన్ అయిపోయింది. అసలు మామూలు ప్రౌడ్ మూమెంట్ కాదు. సో అందరూ కిందన ఇండియా అని కామెంట్ పెట్టేయండి. సో మంచి ఫుడ్, ఈ రోజు మంచి మ్యాచ్ సూపర్ అనిపించింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.